Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు దర్శి నియోజకవర్గ ఆ, వర్గంలో ఏపీఎస్ఎస్డిసి ఆధ్వర్యంలో జాబ్ మేళా ఏర్పాటు చేశాము శ్రీ పొట్టి శ్రీరాములు కాలేజ్లో. ఇక్కడ ఎంతోమంది స్టూడెంట్స్ ఈ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దర్శి నియోజకవర్గంలో ఇది జరిగేది ఫోర్త్ జాబ్ మేళా. ఫస్ట్ జాబ్ మేళా నేను నా సొంత నిధులతో ఏర్పాటు చేశాను. ఆ రోజు సుమారు రెండు రెండు వేల మంది పార్టిసిపేట్ చేసి four fifty to five hundred మందికి ఆఫర్ లెటర్ స్పాట్లో అందజేయడం జరిగింది. అట్లాగే నెక్స్ట్ త్రీ జాబ్ మేళాస్ కూడా కూటమి ప్రభుత్వం ఎలాగైతే హామీ ఇచ్చారో ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు, ఆ మాట నిలబెట్టుకోవడానికి చూస్తే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు ఎంతో కష్టపడుతున్నారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని. గత ఐదేళ్లు ఎన్నో పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయాయి. వైసీపీ తీసుకునే కమిషన్లకి, వాళ్ళ విధ్వంసాలకి భయపడి ఇప్పుడు ఎన్నో పరిశ్రమలు మన ఆంధ్ర వైపు చూస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ గా మన రాష్ట్రం ముందుకెళ్తుంది. మనం గతంలో ఎట్లయితే మనందరం హైదరాబాద్ చూసాం, ఇప్పుడు అందరూ ఆంధ్ర వైపు చూసేలాగా ఆంధ్ర అడుగులేస్తుంది. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దృష్టిలో పెట్టుకొని అన్ని రంగాల్లో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని మన నాయకులు కష్టపడుతున్నారు. ఈ జాబ్ మేళా పార్టిసిపేట్ చేసిన యువత అందరికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ప్రతి ఒక్కళ్ళు ఇట్లాంటి జాబ్ మేళాని ఆపర్చునిటీస్ ని తీసుకొని మనం ఏ జాబ్ వచ్చినా ఫస్ట్ జాయిన్ అయ్యి అందులో either through skill development programs or training ద్వారా మనం మంచి ఎక్స్పీరియన్స్ తెచ్చుకోగలిగితే నెక్స్ట్ మనం ఇంక్రిమెంట్ are అదే కంపెనీలో increments or better higher jobs కూడా రావడానికి మనకు ఆస్కారం ఉంటుంది. ఇక్కడ దర్శి నియోజకవర్గంలో మాకు నిరుద్యోగ యువత చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎలక్షన్స్ టైంలో కూడా చాలా మంది పేరెంట్స్ అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పారు, ఇట్లా మా పిల్లలు ఖాళీగా ఉన్నారు, డిగ్రీ కంప్లీట్ అయిందని. అప్పుడు వాళ్ళకి నేను మాట ఇవ్వటం జరిగింది, నేను కంపల్సరీగా ప్రతి ఆరు నెలలు జాబ్ మేళా ఏర్పాటు చేస్తాను. కానీ ఇప్పుడు చూస్తే ఎయిటీన్ మంత్స్ లో ఆల్రెడీ ఇది ఫోర్త్ జాబ్ మేళా. ఎలా అయితే హామీ ఇచ్చారో హామీ నిలబెట్టుకుంటూ ముందుకెళ్తున్నందుకు కూటమి ప్రభుత్వం నాయకులందరికీ కూడా దర్శి నియోజకవర్గం అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన జిల్లా ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడంలో ఇందాక ఇన్ఛార్జ్ గారు చెప్తున్నారు ఎయిత్ నైన్త్ ప్లేస్ లో ఉందని. ఇట్లా మరిన్ని జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఇంకా మంచి కంపెనీస్ తీసుకొచ్చి యువతకు ఇక్కడ బెటర్ ఉద్యోగ అవకాశాలు కల్పించేలాగా మేము అందరూ కష్టపడుతున్నాం. ఎందుకంటే యువత రేపు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేది, మన దేశాన్ని నడిపేది యువత. యువతకు ఎప్పుడైతే చదువు ఉంటుందో ఆ చదువు అనే ఆయుధంతో వాళ్ళు చాలా బలంగా శక్తివంతంగా ముందుకెళ్తారని నమ్మేది కూటమి ప్రభుత్వం. ఆ దిశగా ముందుకెళ్తున్నాము. ఇవాళ ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసిన నాయకులకి, అట్లాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ కి, యువతకి అందరికీ కూడా ధన్యవాదాలు. అండ్ ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ అందరికీ all the best and good luck.